వేలాది సంవత్సరముల నుండి ధార్మికముగాను ఆధ్యాత్మికముగాను వికసిస్తూ రావటానికి కారణం వేదం. తాత్విక చింతనలలో అత్యున్నత శిఖరాలను అధిరోహించిన వారిగా నేటికి జ్ఞానులచే స్తుతింపబడుతున్న మహామునులను అందించిన భారతదేశము. జననీ జన్మ భూమిచ్చ స్వర్గాదపి గరీయసి. జన్మనిచ్చిన తల్లి జన్మభూమి స్వర్గలోకము కన్నా గొప్పవి. జన్మించితివటయ్య ఓబులేసుని పల్లెయందు నిష్కామ కర్మయోగం ఆచరించితివి ధర్మవరమందు ఆత్మానుభూతిని పొందితివి శ్రీ వేణుగోపాల స్వామి కృపచేత. ఓబులేసుని పల్లె యందు జన్మించిన శ్రీ భక్త సుబ్బదాసు గారు మూడు ఊరిని పుట్టటం, కర్మ చేయటం, మోక్షాది భగవత్ కృప చేత ఆత్మానుభూతిని పొందిన అటువంటి సుబ్బయ్య తాత గారు మన ఊళ్ళో జన్మించినందుకు ఆయనకి హృదయపూర్వకముగా ఈ అందరము వందనాలు సమర్పించుకున్నాం. ఓ ఆయన అత్యద్భుతమైన అద్వైత విశిష్టాద్వైత ద్వైత విశిష్టాద్వైత అద్వైత మతాలను ప్రబోధించిన మహనీయుడు. భగ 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 భక్త ప్రధాను భగ భగదాను భగ కోటి భగుని గోపిక భగ భగు నిన్న స్మరించు భగ భగదాసున్. భగ అంటే ఏమిటి అర్థం? ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశః శ్రియః జ్ఞానయోర్యాగ్యోచ్చేవ షణ్ణాం భగవితీరిణ. బాగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఇది. భగవానుడంటే సమగ్రమైన ఐశ్వర్యము, ధర్మము, యశస్సు, శ్రియ అంటే సంపదలు, జ్ఞానము, వైరాగ్యము, ఈ ఆరింటిని కలిగిన వానిని భగవానందురు.
ఉత్పత్తిం పలయ ఉత్పత్తిం ప్రళయం చైవ భూతానాం ఆగతిం గతిం వేత్తి విద్యామవిద్యాచ అవిద్యాం చ సవాచ్యో భగవానితి. ఉత్పత్తి ప్రళయాలు, ప్రాణుల పుట్టుక ఆగమనాలు, విద్య అవిద్యలను ఎరింగిన వాడు భగవాన్. ఎవరు భగవానుడని పేరు పొందిన మహనీయులు ఎవరు? శ్రీకృష్ణ భగవానుడు, వ్యాస భగవానుడు, తర్వాత కపిల భగవానుడు. భగవాన్ అనేది మన భారతదేశ చరిత్రలో ఏ కొద్ది మందికో శ్రీ భగవానుడనే నామకరణం వచ్చింది. శ్రీమద్ భగవద్గీతలో శ్రీ భగవాను వాచ. ఎందుకు శ్రీ భగవానుడు పలికను? ఇటువంటి లక్షణములు గలవాడు పలికను. ఇంకా శ్రీ రామానుజాచార్యుల వారు శ్రీ భగవానుడికి ఎంత అద్భుతమైన శ్రీభాష్యములో వినండి. అఖిలయేయ ప్రత్యనీక కళ్యాణైక తాన శ్వేతన సమస్త వస్తు విలక్షణానంత జ్ఞానానందైక స్వరూప అనవధికాతిశేక జ్ఞాన బలైశ్వర్య వీర్య శక్తి తేజ సౌశీల్య వాత్సల్య మార్త మాధ్యవ సౌహార్ద సామ్య కారుణ్య మాధుర్య గాంభీరౌదార్య ధైర్య స్థైర్య శౌర్య పరాక్రమ సత్యకామ సత్య సంకల్ప కృతజ్ఞత అసంఖ్యేయ కళ్యాణ గుణంబులు గలవాడు భగవాన్. చూడు, శ్రీ భగవానుడంటే అంతి కళ్యాణ గుణ సంపత్తి గలవాడు. తాతగారు భగ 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 ఇటువంటి కళ్యాణ గుణములు గలవాడు భక్తులకి ప్రసాదించేవాడు. కుచేలుడికి చూడు ఎంత ఐశ్వర్యాలు ఇచ్చేవాడు. అట్లనే కోటి సూర్యుల కాంతి గలవాడు, గోపికల మన్మథ నికేతను చూచుట ఎంత ఆసక్తి గలవాడు. అటువంటి వారిని నేను స్మరించాను, స్మరించెదను. భగ భగ దాసు భగవాన్ శ్రీ భగవానుడైన కృష్ణ పరమాత్మ నీకు దాసుడను దాసుడని కీర్తించిన భక్త సుప్పదాసుగా ఆయన చూడు ఎంత బాగా రాసిందో. ఓ వనమాలి యొక్క మనవున్నది వేగమే చిత్తగింపుమే, ఏ విధమైన వస్తువుల యందు నపేక్ష మరేమి లేదు, నీ సేవక దాస కృత్య జన సేవక దాసునిగాగజేయుటే జీవనమంచు వేదను శ్రీహరి కృష్ణ రమేశ కేశవా కేశవా.
ఎక్కడిదింకా నే పరులనెంతనకంతున్ ప్రతిజ్ఞ చేసి పాల ముంచినను నీళ్ళ ముంచినను నీదే కీర్తియే. దిక్కున బోక నేను భవదీయ పదాబ్జయుగంబు మాటునం దిక్కితి ఏమి చేసెదవో శ్రీహరి కృష్ణ రమేశ కేశవా. జై చెన్న కేశవ, జై జై చెన్న కేశవ. ఇంకా చాలు, నాకు కూడా ఇది పట్టుకుపోయింది. బ్రహ్మణ త్రిధా స్మృత బ్రాహ్మణాస్తేన వేదాచ్చ యజ్ఞాచ్చ విహితా పురా. భగవంతుని యొక్క నామము ఓం తత్సత్. మీరు దీపారాధన చేసుకున్నా, పొద్దున ఏదైనా చేసుకున్నా, అంత అయిపోయినాక హరి ఓం తత్సత్ ఓం అంటే భగవంతుని పూర్తిగా మనం అన్ని పూజలు చేసిన తర్వాత భగవంతుని నామం. ఈ నామము చేతనే యజ్ఞములు వేదములు బ్రాహ్మణులు విధింపబడినవి. అందుకనే భగవంతుని నామం ఓం తత్ సత్ ఓం. ఇది చాలు. రోజు లేవగానే ఓం తత్ సత్ ఓం, పనుకునేటప్పుడు ఓం తత్ సత్ ఓం, నిదాలు ఓం తత్ సత్. ఆ మూడింటిలో అత్యద్భుతమైన పదాలు యజ్ఞాలలో కూడా ఓం తత్ సత్యే. అందుకని ఓం శీతల పరమేశ్వరి ఇవాళ అన్నదానం మేము గురువులందరూ పోతుంటే ఆ అన్నదానం ఆ జనాన్ని చూసి అత్యద్భుతమైన గొప్ప అన్నదానము జరిగిన ఈ రోజు ఓబులేసు ఈశా శబ్దం ఉంది. ఈశావాస్య నిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీత మాతృకం కస్య స్విద్ధనం. వేదములో ఈశావాస్యమిదం గొప్ప ఈశాన్య పదము ఓబులేసుని శ్రీ వెంకటేశ్వర స్వామి ఈశాన్య. అందుకే ఇంత గొప్ప ఇరవై పద్దెనిమిది సంవత్సరాలు అన్నదానం చేయటం అంటే మన రాష్ట్రానికి అమరావతి, అమరావతి అంటే శాశ్వతమైన ప్రతిష్టత. అది అమరావతి అంటే అర్థం, పూర్తి అర్థం శాశ్వతమైన ప్రతిష్టత. అధ్యక్షుడు శ్రీ కృష్ణ శరణానంద, ఆయన పేర్లు చూడు, కృష్ణ శరణానంద స్వాములు. అందుకనే సుబ్బయ్య తాత గారు శ్రీ వేణుగోపాల్ కృష్ణ శరణానంద ఓం ఓం ఓం.